అనగనగా నీకు తెలుసు కదమ్మా ఇప్పుడే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అన్నాడు ఆ స్వామివారి చెంత ఎంత నారావారిపల్లిని ఊరుంది ఆ నారావారిపల్లిలో డెబ్బై మూడు సంవత్సరాల కింద ఒక నాయుడు అమ్మనమ్మ అనే దంపతులకు ఒక అబ్బాయి పుట్టాడు గుడి గుడి నడుగులేసుకుంటూ కష్టపడి నడుచుకుంటూ వెళ్ళి చదువుకున్నాడు కాలక్రమేణా పెద్దాడయ్యాడు ఇరవై ఏళ్లకే రాజకీయాల్లో కాలేజీలో వచ్చాడు ఇరవై ఎనిమిది ఏళ్లకే ఎమ్మెల్యే అయ్యాడు ముప్పై ఏళ్లకే రాష్ట్రానికి మంత్రి అయ్యాడు తర్వాత ఆంధ్ర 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 దైవం నందమూరి తారకరావు తల్లుడయ్యాడు అవసరానికి పార్టీ పగ్గా పగ్గాలు చేపట్టి తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించాడు నడిపించి ఈ రాష్ట్రాన్ని అద్భుతంగా ప్రఖ్యాతలు గాంచాడు ఆంధ్రప్రదేశ్ అనే ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రంలో హైదరాబాద్ రాజధానికి ప్రజలకు వ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చాడు ఎందరో కోట్ల మంది విద్యార్థులకు అన్నదా ఒక విద్యా దానం చేయించడు సాఫ్ట్వేర్ ఎంప్లాయింగ్ చేశాడు అద్భుతమైన ప్రగతిపథం చేయించాడమ్మా ఈ అవుటర్ రింగ్ రోజు ఈ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఈ రాజధాని ఈ బిల్డింగ్లు ఈ చరిత్ర మొత్తం శ్రీకారం పెట్టాడమ్మా ఆ గొప్పవాడు ఆ గొప్పవాడు ఇప్పుడు ఎక్కడున్నాడు నాన్న అని అడిగితే ఎక్కడున్నాడమ్మా ఒక దుర్మార్గుడు చేసిన పండాకు చెప్పుకొని అన్యాయంగా రాజమండ్రి చెల్లి బంధించాడమ్మా ఆ దేవుడికి పరశురాముడు తోడు అయ్యాడు రాష్ట్రాన్ని తిరిగి రాష్ట్రం మొత్తం తిరిగారు తెలుగు ప్రజలందరూ ఏకమయ్యారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మళ్ళీ పట్టంగారు ఆ రాజున రాజస్థాన్ రాజు సింహాసన గుర్తిపెట్టారు నారా చంద్రబాబు నాయుడు అనే నేను i need some, I need some man. Man.